ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం అష్టాదశ అధ్యాయం. ఇది రామకథలో అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టం. విశ్వామిత్ర మహర్షితో రామలక్ష్మణుల అరణ్యయాత్ర, తాటకవధ, మారీచ సుబాహు సంహారం మరియు అహల్య శాప విమోచనం ఇవన్నీ ఈ అధ్యాయంలో చోటు చేసుకుంటాయి. అయోధ్యను విడిచి రామలక్ష్మణులు తమ గురువుతో అరణ్యమార్గం వైపు ప్రయాణమయ్యారు. మొదట సరియూ నదీతీరంలో విశ్వామిత్రుడు వారికి బాల, అతిబల మంత్రాలు బోధించాడు. ఆ మంత్రాల ద్వారా వారికి ఆకలి, దాహం, అలసట అన్నీ దూరమయ్యాయి. ఇంద్రియ నిగ్రహం, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ ఆ మంత్రశక్తితో పొందారు. తరువాత విశ్వామిత్రుడు వారికి దివ్యాస్త్ర విద్యలు నేర్పించాడు. పాశుపతం, బ్రహ్మాస్త్రం, అగ్నేయం, వరుణాస్త్రం, వాయువ్యం, గాంధర్వం దేవతలిచ్చిన ఆయుధాలు రాముడి కరతలంలో ప్రత్యక్షమయ్యాయి. ప్రతి ఆయుధానికి ఉపసంహరణ, సంరక్షణ విధానం కూడా బోధించబడింది. ఇది కేవలం యుద్ధవిద్య కాదు, ధర్మశక్తి యొక్క నియంత్రణా కళ. తరువాత వారు ప్రవేశించారు తాటకవనంలోకి. తాటక అనేది భయంకర రాక్షసి. దివ్యవంశంలో పుట్టి శాపగ్రస్తురాలు. ఆమె అరణ్యాన్ని నాశనం చేస్తూ, యజ్ఞాలను అడ్డుకుంటూ, ప్రజల ప్రాణాలను పీలుస్తూ ఉండేది. రాముడు కొద్దిగా సంకోచించాడు. ఏమిటి, స్త్రీ అయినా ఆమెను సంహరించడం ధర్మమా? విశ్వామిత్రుడు సీరియస్గా సమాధానమిచ్చాడు. రామ, దుష్టుణ్ణి స్త్రీ పురుష భావన లేకుండా చూడాలి. ప్రజల హితం కాపాడటం ధర్మం. శాంతికోసం శత్రువు నాశనం అవసరం. ఆ మాటలు విని రాముడు తన ధనుస్సును గట్టిగా బిగించి తాటకపై బాణం సంధించాడు. భీకరమైన గర్జన, మాయవర్షం, రాళ్లవర్షం, అరణ్యం కదిలిపోయింది. చివరికి రామబాణం తాటకను సంహరించింది. దేవతలు పుష్పవర్షం కురిపించి రాముణ్ణి స్తుతించారు. ధర్మరక్షణే పరమకర్తవ్యం అని గగనంలో నినాదం వినిపించింది.
తరువాత గురు విశ్వామిత్రుడు యజ్ఞం చేయడానికి సిద్ధమయ్యాడు. రామలక్ష్మణుడు యజ్ఞవేదిక చుట్టూ కాపలా కాశారు. రాత్రివేళ రాక్షసుల గర్జనలు వినిపించాయి. మారీచుడు మరియు సుబాహు తమ దళంతో వచ్చి యజ్ఞకుండంపై మలవర్షం కురిపించారు. రాముడు సాయంత్రం మానాస్త్రం సంధించాడు. మారీచుడా బాణశక్తితో దూర సముద్రంలోకి త్రోయబడ్డాడు. తరువాత అగ్నేయాస్త్రంతో సుబాహున్ నిదానం చేశాడు. యజ్ఞం సాఫీగా ముగిసింది. ఋషులు ఆనందంతో చేతులెత్తి రాముణ్ణి ఆశీర్వదించారు. నీవలన ధర్మం మళ్లీ నిలబడింది రామా అని. ప్రయాణం కొనసాగింది. వారు గౌతమముని ఆశ్రమం వద్దకు చేరుకున్నారు. అక్కడ విచిత్రమైన దృశ్యం. మట్టిగా మారిపోయిన స్త్రీ రూపంలో ఒక శిల ఉంది. అదే అహల్య, మహర్షి గౌతముని భార్య. విశ్వామిత్రుడు రామునికి ఆ కథ వివరించాడు. ఇంద్రుడు మాయచేసి గౌతముని రూపంలో ఆమె వద్దకు వెళ్ళాడు. గౌతముడు కోపంతో ఆమెను శిలగా మారమని శపించాడు. కాని అన్నాడు, శ్రీరామ పాదస్పర్శతో నీకు విమోచనం లభిస్తుంది. రాముడు వినయంగా పాదస్పర్శ చేయగానే ఆ శిలరూపం కాంతివంతమయ్యింది. అహల్యా రూపంలో దేవకాంతి వెలిగింది. గౌతమ మహర్షి ప్రత్యక్షమై భార్యను ఆశీర్వదించాడు. ఆ దంపతులు రాముణ్ణి చుట్టూ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశారు. రామస్మరణమే పాపక్షయం అని మునివాణి వెలువడింది. తరువాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిలారాజ్యం వైపు తీసుకెళ్లాడు. అక్కడ జనక మహారాజు రాజ్యోత్సవాలు జరుగుతున్నాయి. పురమంతా ఒక మహోత్సవమై మారింది. శివధనుస్సు దర్శనం, సీతా స్వయంవరమనే వార్తలు వినిపించాయి. విశ్వామిత్రుడు మెల్లగా అన్నాడు, రామా, నీ ప్రయాణం ఇక్కడి నుండి కొత్త దశలోకి వెళుతుంది. ఈ అధ్యాయం మనకు చెబుతున్నది, ఒకటి, తాటకవధ మన అంతరంగంలోని క్రూరత్వాన్ని నిర్మూలించమని సూచిస్తుంది. రెండు, మారీచ సుబాహు సంహారం మన ఆలోచనల్లోని అశాంతిని దూరం చేయమని చెబుతుంది. మూడు, అహల్య విమోచనం చెబుతుంది. పాపం చేసినా పశ్చాత్తాపంతో క్షమాపణ కోరిన వాడికి దేవుడు దయచూపుతాడు. నాలుగు, రాముడు మనలోని ధర్మస్వరూపం, విశ్వామిత్రుడు మన బుద్ధి. ఈ రెండూ కలిసినప్పుడు జీవితం పవిత్రమవుతుంది. ఇది విష్ణుపురాణం అష్టాదశాధ్యాయం. తాటకవధ, యజ్ఞరక్షణ, మారీచ సుబాహు సంహారం మరియు అహల్య విమోచనం. తరువాతి భాగంలో మనం మిథిలా ప్రవేశం, జనక మహారాజుతో రావ సంభాషణ మరియు సీతా స్వయంవరం ప్రారంభ ఘట్టం గురించి వినబోతున్నాం.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మనం వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ. నమస్కారం.